శ్రీమాత్రే నమః. 16,008 మందిని కృష్ణుడు ఎందుకు పెళ్లి చేసుకోవలసి వచ్చింది? ఆ ప్రేమ కథ అసలు త్రేతాయుగంలో రాముడి వాగ్దానంతో ఎలా ముడిపడి ఉంది? మీ కర్మఫలాన్ని భగవంతుడు ఎన్ని యుగాలైనా ఎలా నెరవేరుస్తాడో తెలుసుకోవాలంటే ఈ అద్భుతమైన భాగవత రహస్యాన్ని తప్పకుండా వినండి. రామాయణ కాలంలో శ్రీరాముల వారు దండకారణ్యంలో నడుస్తున్నప్పుడు అక్కడ వేలాది మంది దేవకన్యలు వచ్చి ఆయనని పెళ్లి చేసుకోమని కోరగా, ఏకపత్ని వ్రతుడు కాబట్టి వారి కోరికను తీర్చలేకపోయాడు. వారి భక్తిని, ప్రేమను గౌరవిస్తూ, నా తదుపరి అవతారంలో నేను కృష్ణుడిగా జన్మిస్తాను, అప్పుడు మీరు కూడా జన్మించి నా ప్రియులుగా ఉంటారు. ఆ సమయంలో నేను తప్పక మీ అందరినీ స్వీకరిస్తాను అని వాగ్దానం ఇచ్చాడు. ద్వాపరయుగంలో వేరే వేరే రూపాల్లో జన్మించారు. వారిలో చాలామంది నరకాసురుడి చెరలో ఉన్న 16,000 మంది రాజకుమార్తెలుగా జన్మించారు. శ్రీకృష్ణుడు నరకాసురుడిని వధించిన తర్వాత రాముడు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం కోసం వారందరినీ ఒకేసారి వివాహం చేసుకున్నాడు. ఎందుకంటే దేవుడికి ఇచ్చిన మాట ముఖ్యం. భాగవతం ఏం చెబుతుందంటే, భక్తుడి కోరికను నెరవేర్చడానికి భగవంతుడు ఎన్ని యుగాలైనా ఎదురు చూస్తాడు. మీ భక్తి నిజమైతే, మీ కోరిక ధర్మబద్ధమైతే, శ్రీరాముడు ఇచ్చిన మాటను శ్రీకృష్ణుడు నెరవేర్చినట్లుగా మీ కర్మఫలాన్ని, మీ జీవిత లక్ష్యాన్ని భగవంతుడు తప్పకుండా నెరవేరుస్తాడు. మీరు చేయాల్సిందల్లా విశ్వాసంతో ఉండటమే. రాముడి వాగ్దానం కృష్ణ లీలగా మారింది. భగవంతుడి ప్రేమ అపరిమితమైనది. ఈ విశ్వాసంతో ముందుకు వెళ్ళండి.